Hello everyone, welcome to my channel A R creations. ఈరోజు నేను గొలుసు కుట్టు ఎలా వేసుకోవాలి, ముడి ఎలా వేసుకోవాలి, క్లాత్ ఫ్రేమ్కి ఎలా ఫిక్స్ చేసుకోవాలని చూపిస్తాను చూడండి. ఫస్ట్ నేను ఇలా ఫ్రేమ్ పెట్టాను కదా, దీనిపైన ఇలా నేను క్లాత్ వేసుకున్నానండి. దీనిపైన స్క్రూ ఉన్న ఫ్రేమ్ పెట్టి స్క్రూ టైట్ చేసుకోవాలండి ఇలా. అయితే ఈ క్లాత్స్ బనియన్ క్లాత్స్ ఉంటాయి కదా, అవైనా లేదంటే బ్లౌజ్ క్లాత్స్, బ్లౌజ్ పీసెస్ తీసుకోవాలండి. లైనింగ్స్ అలా తీసుకున్నట్టయితే అవైతే కుట్టుకి ఆగవండి, హోల్స్ పడేస్తాయి అన్నీ. ఇలా ఫ్రేమ్ అనేది సెట్ చేసుకోవాలి ఫస్ట్ నీట్గా. ఇది నీడిల్. ఈ నీడిల్కి నేను ఇలా థ్రెడ్ అనేది అప్ చుట్టుకున్నానండి. గమ్ సహాయంతో థ్రెడ్ అతికించుకున్నాను. ఎందుకంటే నీడిలు పట్టుకుంటాం కదా, పట్టుకునే ప్లేస్లో జారిపోతూ ఉంటుంది. అందుకని నేను ఇలా స్టిఫ్గా ఆగడానికి ఇలా చుట్టుకున్నాను. ఇప్పుడు ఇలా నేను థ్రెడ్ తీసుకుంటున్నాను. థ్రెడ్ని చివర్లో ఇలా ముడి వేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఇలా థ్రెడ్ ముడేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని కింద నుంచి ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇలా నీడిల్లో తీసాం కదా పైకి. ఇప్పుడు చూడండి, కింది వైపు ఇలా నీడిల్ పెట్టాం కదా, ఈ కింది వైపున బాగా అబ్జర్వ్ చేయండి. నీడిల్ని ఇలా వన్ రౌండ్ చుట్టుకోవాలి. ఎడమ నుంచి కుడికి వన్ రౌండ్ చుట్టుకోవాలండి. నీడిల్కి బొడిప ఉంటుంది కదా, ఆ బొడిప అనేది ఎడమ సైడ్ ఉంటుంది. పైకి వచ్చేసరికి ఫ్రంట్కి రావాలండి బొడిప. ఇలా గొలుసు కుట్టు అనేది పైకి వస్తుంది, చూస్తున్నారా? ఇలా నీడిల్ లోపలికి పెట్టేటప్పుడు ఆ బొడిప అనేది మన ఎడమ వైపుకు వస్తుందండి. లోపలికి పెట్టి లోపల ఎడమ సైడ్ నుంచి ఒక రౌండ్ తింపుకున్నాక దాన్ని కుడివైపుకు తిప్పుకొని పైకి తీసుకొస్తే ఆ బొడిప ఫ్రంట్కు వస్తుందండి నీడిల్కి. ఇలా గొలుసు కుట్టు వేసుకోవాలి. ఒక్కసారి అబ్జర్వ్ చేశారంటే చాలా చాలా ఈజీగా వేసుకోవచ్చండి గొలుసు కుట్టు. చూడండి, నేను మెల్లగా మీకోసం ఇలా తీస్తున్నాను. నీడిల్ని ఇలా తిప్పుతూ మెల్లగా లోపలికి పెట్టాం కదా, ఇలా పైకి తిప్పుతూ తీసుకురావాలి. చూస్తున్నారు కదా.
చూడండి, ఇలా గొలుసు కుట్టు వచ్చింది. దీన్ని నేను ఇప్పుడు ఇలా రివర్స్గా తిప్పుకొని డబల్ కుట్టు వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. కింది వైపున ఎలా తిప్పుకోవాలి, పైకి ఎలా పెట్టుకోవాలి ఒక్కసారి అర్థమైతే సరిపోతుంది మనకి. చాలా చాలా ఈజీగా మనము గొలుసు కుట్టు వేసుకోవచ్చు. ఇట్లా ఎడ్జ్కి వచ్చాం కదా, ఇప్పుడు ఇక్కడ నేను ముడి ఎలా వేసుకోవాలో చెప్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి, నేను ముడి ఎలా వేస్తున్నాను. ఇలా థ్రెడ్ పైకి తీసి ఇలా టూ టైమ్స్ తిప్పి ఇలా తీసుకోవాలి. చూడండి, అందులోంచే నేను తీసుకున్నాను. ఇలా ముడైతే పడిపోయింది. ఇప్పుడు నేను దీన్ని ఇలా కొంచెం డిజైన్ లాగా వేస్తున్నాను. ముడి వేసుకోవడం మగ్గం వర్క్లో ముడి వేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ముడి వేసుకోవడం కరెక్ట్గా రాకపోతే వేసిన వర్క్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ముడి వేసుకోవడం నేర్చుకోవాలి ఖచ్చితంగా. చూడండి, ఫస్ట్ నేను ఇంకోసారి మీకోసం చూపిస్తున్నాను. గొలుసు కుట్టుకు ఇలా లోపలికి తీసి ఇలా చూడండి, ఎడ ఎడమ సైడ్ నుంచి కుడివైపుకు నేను ఇలా సూది చుట్టూ తిప్పానండి. థ్రెడ్ తిప్పి పైకి తీసాను. చూడండి, థ్రెడ్ పైకి వచ్చింది కదా, ఇలా థ్రెడ్ పైకి వస్తుంది. ఇంకా ఇలా సింపుల్గా వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా గొలుసు కుట్టు చాలా చాలా ఈజీగా అయిపోతుందండి. ఇక్కడ నేను మళ్ళీ ముడి వేస్తున్నాను చూడండి. ఇలా తీసి ఇలా టూ టైమ్స్ తింపాలి. తిప్పి ఈ హోల్లోంచి ఇలా తీసి లాగేసానండి. అంతే, ముడి పడిపోయింది కదా. చాలా ఈజీ అండి, బాగా అబ్జర్వ్ చేయండి. ఇలా మనకి ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ మనం గొలుసు కుట్టు ఈజీగా వేసుకోవచ్చు. ఫస్ట్ మనము థ్రెడ్ ఎలా తీసుకోవాలి, ఎలా ముడి వేయాలి అనేది తెలుసుకోవాలండి. చూడండి, లాస్ట్లో నేను మళ్ళీ మీకు ముడి వేయడం ఎలాగో చూపిస్తున్నాను. బాగా బాగా చూడండి. ఇలా తీసాం కదా, ఇప్పుడు దీన్ని నేను ఇలా రౌండ్ తిప్పాను. ఇలా రౌండ్ తిప్పి దీని లోపల నుంచి ఫస్ట్ తిప్పింది ఉంది కదా మనకి థ్రెడ్, ఆ థ్రెడ్ని లోపల నుంచి తీసుకోవాలి. అంతే, ఈజీ అండి.
ఇప్పుడు ఇలా నేను ఇంకో లైన్ కూడా వేస్తున్నా చూడండి. చూడండి, ఇలా చాలా చాలా ఈజీగా లోపలికి బయటకి తీస్తూ గొలుసు కుట్టు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇక్కడ నేను మళ్ళీ ముడి వేస్తున్నాను, బాగా అబ్జర్వ్ చేయండి. మీకోసం నేను ముడి వేయడం ఎలా అని త్రీ ఫోర్ టైమ్స్ చూపిస్తున్నానండి. మనం ఎంత వర్క్ చేసినా, ఎంత పెద్ద వర్క్, ఎంత పెద్ద డిజైనింగ్ చేసినా కూడా చివరిలో ముడి వేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ కాబట్టి ఖచ్చితంగా ముడి వేయడం అందరికీ రావాలి. ఖచ్చితంగా అది ఫస్ట్ రావాలి మనకి, లేదంటే ఎంత వర్క్ చేసినా వేస్ట్ అండి ముడి కరెక్ట్గా వేయడం రాకపోతే. ఓకే, ఇలా అయితే ముడి వేసుకున్నాను చూడండి. ఇలా లాగి ఇలా వేసుకోవాలి, రౌండ్ తిప్పి అయిపోయిందండి. ఇలా అయితే గొలుసు కుట్టు ఈజీగా వేసుకోవచ్చండి. మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉందో. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి. Thank you అండి. Thank you so much for watching.